మనం కోడి పొట్టు పెట్టేటప్పుడు ఒక్కో సీజన్ బట్టి కోడికి పేలు పడుతూ ఉంటాయి. అటువంటప్పుడు మనం స్టార్టింగ్లోనే వాటిని నివారించగలిగితే చాలా మంచిది. లేదు అంటే కోడి పిల్లలు చేసేటప్పటికి ఏమవుద్దంటే వాటి కళ్ళు పొడుచుకు తినేయడము, రెక్కల కింద స్కిన్ అంతా తినేయడము అలా జరుగుద్ది అనమాట. ఇలా జరగడము వలన కోడి పిల్లలు చనిపోయే అవకాశం అయితే ఉంది. చాలా వరకు కోడి పిల్లలు చనిపోతాయి అన్నమాట. ఇలా జరగకుండా ఉండడానికి మనం ముందునే ముందు నుంచే జాగ్రత్తలు పాటించాలి. అది ఎలా ఏం చేయాలో ఏంటనేది చెబుతాను. మన ఇంట్లో ఎక్కువగా కర్రల పొయ్యి వేసే వాళ్ళ దగ్గర అయితే ఎక్కువగా కర్రల నుంచి వచ్చే బూడిద ఉంటుంది కదా, అదే పొయ్యి బుగ్గి అంటారు కదండి పల్లెటూరులో. ఆ పొయ్యి బుగ్గి అనేది దీనికి బాగా యూజ్ అవుతుందన్నమాట. పొయ్యి బుగ్గిని తీసుకొని అక్కడక్కడ ఏమంటారు పోగుల్లాగా వేసి ఉంచాలి. ఆ పొయ్యి పోగు దగ్గరికి తీసుకెళ్ళి దీన్ని విడిచిపెట్టామంటే అది దొర్లుతూ ఉంటుందన్నమాట కోడే. చూశారు కదా, దీనికి కొంచెం లైట్గా అక్కడక్కడ కోడిపేలు ఉన్నాయి. ఇది పొట్టు మీద కోడి అనమాట. నిన్నటి నుంచి కొంచెం ఏదో ఫుడ్ వదిలేటప్పుడు చేతికి పాకినట్టు అనిపించింది. ఈరోజు పొయ్యి బిగ్గి కొంచెం అక్కడ వేసేసి అక్కడ వదిలేసాను అనమాట. అటు ఇటు దొర్లుతూ ఉంది. అలా దొర్లుతూ వెంట్రుక్కి వెంట్రుక్కి పొయ్యి బిగ్గిని రాసుకుంటూ ఉంటుంది. ఇలా రాసుకోవడం వలన వెంట్రుకల దగ్గర ఉన్న కోడిపేలు మొత్తం పడిపోయి చనిపోతాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, ఇది బాగా పనిచేస్తుంది. కొన్ని కోళ్ళు ఏంటంటే మనం పొయ్యి బిగ్గు దగ్గర వదిలినా కూడా అవి ఎలా దొర్లేసి పొరలవు, అంటే అలవాటు ఉండదు కదా. అవి ఎంత వదిలినా కూడా అవి అలా నిల్చొని ఉంటాయి, తిరగడము చేస్తూ ఉంటాయి కదా. అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే మనమే సొంతంగా చేతులతో రెక్కకి రెక్కకి అంటే వెంట్రుక్కి వెంట్రుక్కి ఇలా తీసుకుంటూ పొయ్యి బుగ్గిని రాస్తూ ఉండాలన్నమాట. మొత్తం బాడీ మొత్తం వెంట్రుకలు మొత్తం ఇలా చేతులతో రెండు చేతులతో అటు ఇటు జరుపుకుంటూ పొయ్యి బుగ్గి మొత్తం మనం అవకాశం ఉన్నంత వరకు కూడా ఒంటికి మొత్తం పొయ్యి బుగ్గు పూసి పూసేయాలి. ఇలా పూయడం వలన కోడిపేలు ఒక్కటంటే ఒక్కటి కూడా ఉండదు. ఒక గంటలో మొత్తం కోడిపేలు అనేది మొత్తం చనిపోద్ది అనమాట. చనిపోయి కింద ఉన్నవి కూడా కింద రాలిపోతాయి. అది దులుపుకుంటుంది కదండి మొత్తం పొయ్యి బుగ్గి రాసాక, మనం రాసినా సరే లేదంటే అది భూమిలో ఇలా పొర్లినా కూడా అదే దులిపేసుకుంటుంది. లెగిసినప్పుడు ఒక్కసారిగా ఇలా బాగా దులుపుకుంటుంది అనమాట. ఇంకా అలా దులుపుకున్నప్పుడు దాని బాడీ మీద ఉన్న కోడిపేలన్నీ కూడా చనిపోతాయి. ఇదైతే హండ్రెడ్ పర్సంటేజ్ బాగా పనిచేస్తుంది సక్సెస్ఫుల్గా. దీనికి ఏ మెడిసిన్ అవసరం లేదు, ఓన్లీ పొయ్యి బుగ్గు ఉంటే సరిపోద్ది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చెప్పాను కదా బాగా పనిచేస్తుంది. ట్రై చేశాక అప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అందరికి యూజ్ అవుతుందనేసి అయితే అనుకుంటాను. మేము కూడా ట్రై చేసాము.
ఇది స్టార్టింగ్లో చేయవలసిందండి. ఇంకా ఇంకా ఎక్కువగా కోడిపిల్లలు ఉన్నాయి అనుకోండి, దానికి వేరేది ఉంటుంది. అంటే చిన్న మనం చిన్న మెడిసిన్ ఇచ్చి వదిలించుకోవాల్సి వస్తుందన్నమాట. ఎక్కువగా కోడిపిల్లలు ఉండేటప్పుడు వేరేది చిట్కా అనేది పాటించాలి. దీనికైతే స్టార్టింగ్లో అయితే ఈ చిట్కా పనిచేస్తుంది. ఎక్కువగా పొయ్యి బుగ్గి అయితే దాచుకుంటే కోళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. అవి అలాగా తిరిగి తిరిగి కోడిపిల్లలు మొత్తం దులిపేసుకుంటాయి. దులిపిన ఒకటి లేదా రెండు గంటలు రెండు గంటల తర్వాత పట్టు మీదకి మళ్ళీ మనం యథావిధంగా పెట్టేయచ్చు. కంపల్సరిగా కోడిపేను అనేది ఒక్కటి కూడా ఉండదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ కోడి పిల్లలు కూడా ఎన్ని మనం ఎన్ని గుడ్లు పెట్టామో అన్ని పిల్లలు కూడా సక్సెస్ఫుల్గా చేస్తాయి. అంటే దీనివల్ల కోడిపేను వల్ల చనిపోయి అనేసి రిమార్క్ అయితే ఉండదు నాకు తెలిసి. ఈ కోడే వన్ అవర్ అవుతుంది. భూమి చూశారు కదా ఎలా పొరులుతుందో. ఆ పొయ్యి బిగ్గు దగ్గర ఇంట్లో కొంచెం పొయ్యి బిగ్గు ఉంటే వేసాను. అక్కడ పాత పొయ్యి బిగ్గు కూడా కొంచెం ఉంది. ఈ మధ్యన వర్షాలు పడ్డాయి కదా, తడిసిపోయిందనమాట. తడిపోయి బిగ్గు అయితే పనికిరా పనికిరాదండి, పొడి పొడిగా ఉండాలి. అది మొత్తం పొర్లు పొర్లు వదిలేసింది కోడి మొత్తం మొత్తం కోడిపిల్లలు మొత్తం రాలిపోయినట్టు ఉన్నాయి. ఇక వన్ అవర్ ఉంచేసి అదంటే లేచిందంటే ఇంకా పొట్లో పెట్టేయవలసిందేనే. Thank you.